రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో యూరియా కోసం రైతన్నలు సోమవారం ఉదయం భారీగా క్యూ కట్టారు. గత కొన్ని రోజులుగా యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకుని రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని రైతన్నలు వేడుకుంటున్నారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయ సమీపంలో పలు ఫర్టిలైజర్ షాపుల వద్ద రైతన్నలు గుమిగూడి దర్శనమిస్తున్నారు.
నూకలమర్రి నుంచి వచ్చినాం. ఇక్కడ వేములవాడ కాడ ఎనిమిదింటికి వచ్చి లైన్ కట్టినాం. ఇంకా మాకు బస్తాలు వస్తలేవు. నూకలమర్రి గ్రామం మాది. ఐదు ఎకరాల భూమి వేసినాం. వేసి రెండు నెలలు అయిపోయింది. ఈ వరకు మందు చల్లలేము. మందు కోసం మస్తు ఇబ్బంది పడుతున్నాం. మాకు మందు కావాలి.
గతంలో ఇట్లా ఏమైనా ఇబ్బంది ఉందా అమ్మ? గతంలో ఏమైనా ఇబ్బంది ఉందా ఇట్లా?
గతంలో మాకు పది సంవత్సరాల ఉంది, ఏ ఇబ్బంది లేదు. మాకు స్టాక్ ఉన్నాయి. ఇప్పుడే ఇబ్బంది అవుతుంది మాకు. ఊరియా రైతుల ముండుడా ఉండకపోవడం అన్నది అర్థమైతలేదు. మేము చేసిందే వ్యవసాయం, అది పెరగకపోయినాక మేము ఎందుకు చేసి అది టైం మీద ఊరియా లేదు. అది లేకపోతే ఎట్లుంటది? అది పంట ఎట్లా పండుతుంది? మేము ఎట్లా బతుకుతాం? రైతులకు ఎంత ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వేసిన నుండి మందు చల్లలేము ఇప్పటి వరకు. మేము ఎనిమిదింటికి వచ్చినాం. ఈడికి ఎనిమిదింటికి వచ్చినాం. ఇప్పుడు పదకొండు పన్నెండు అవుతుంది. ఇంకా ఈ వరకు వస్తలేవు, బస్తాలు ఇస్తలేరు. మాకు కావాలి.
మండలం వేములాడకు వస్తున్నాం. చెక్కపల్లి సొసైటీలో ఇస్తా అన్నారు, బస్తాలు ఇస్తలేరు. చెప్పులు లైన్ పెట్టుకొని కూర్చుంటున్నాం అటు మొగన గవరైనాడల్లా. ఓనాడు యూరియా పెడతారు, ఓనాడు అది పెడతారు, ఇది పెడతారు, ఏది పెట్టినా ఒక బస్సు ఇస్తలేరు ఒక ఆధార్ కార్డుకు. మళ్ళీ మనిషి కనబడితేనే బస్సు ఇచ్చుడట. నా భర్తనే వేయండి, అది లేడు, కరెంటు కాడికి వేయండి, కరెంటు వత్తడానికైనా కూడా బస్సు ఇస్తలేరు. ఒక్క భర్త ఏం చేసుకుంటాం దాన్ని? ఆరు ఎకరాల పొలం వేసి ఒక భర్త తల్తానా నేను? ఎందుకు పెట్టిండు REVANTH REDDY ఇట్లా? దేని గురించి పెట్టిండు? ఎప్పుడన్నా తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది వచ్చిందా? లేదు. సొసైటీలకు బస్తాలు పంపిండు, ఏంటంటే తీసుకుపోయాను, చల్లుకున్నాం. ఇప్పుడు ఇది ఏంది వేములాడ అక్కడ రోళ్ళ పొంటి ఆకలి మన్ను గాంగ ఆడ పొలం కూడా ఎండిపోతుంది కరెంటు పెట్టలేక. ఎందుకు ఇది ప్రభుత్వం ఇది ఎందుకు ఉంది? తెలంగాణ ఉన్నప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు CONGRESS వచ్చిన నుంచి ఏ అన్ని కొదవని అయినాయి.
ఓకే.
మందు బత్తాలు దొరకక లైన్ కట్టినాం. ఇప్పుడు పదేళ్ళ సంది లైన్ లేదు. ఇప్పుడు ఈ లైన్ ఎందుకుంది మాకు? ఏమిటికుంది మాకు? రేపు ఓట్లు అని వస్తారు, మేము ఎట్లా ఎత్తాం, మేము ఎట్లా బతుకుతాం? మా ఆదాయం దాని మీద. ఇప్పుడు చల్లే టైం ఎత్తిపోయింది మాకు. ఎన్నడు చల్లుకుంటాం? ఈయనక చల్లుకుంటాం. ఇప్పుడు మందు బత్తాలు ఇస్తే చెప్పు. ఇప్పుడు రైతును ముంచి నువ్వు పెద్దగా అయినావు, రేపు ఓట్లు వేయవని ఎట్లా వస్తావు? నువ్వు ఎట్లా ఎత్తారు నీకు?
అత్తలు మత్తి అత్తడు ఇక
ఎందుకు ముంచుడు రైతుని? రోల అయిన మమ్మల్ని ఎందుకు వాడగొడుతుర్రు?
అయితే రాజు అంటాడు మళ్ళా.
ఆ? ఆ? మూడు ఎకరాలు మూడు ఎకరాలు వేసినాం. మూడు ఎకరాలు అయితే అడుగు మంది బత్తాలకి ఇదే గోస, యూరియా బత్తాలకి ఇదే గోస. ఇట్లా ఎందుకు వచ్చిండు, ఇట్లా ఎందుకు చేస్తుండు రైతులను? ఎవరికి ఇస్తుండు అవి మందు బత్తాలు? ఎక్కడ ఇస్తుండు అవి మందు బత్తాలు? ఏ ఊరికి ఇస్తుండు? రేపు ఎట్లా కల్పిస్తారు మళ్ళా తనను? ఏమిటికి వచ్చిండు? దేని గురించి వచ్చిండు? ఈ రోల విని ఎందుకు ఎత్తుండు మమ్మలను? రోల విని వేసినోడు ఇట్లా రావద్దు ముందడికి. వినొచ్చిందా? చేసేది మంచిగా చేయాలి రైతులను, అది చేసుకున్న తాటు చేయాలి. ఎందుకు ఇట్లా రైతును ముంచుడు? ఇప్పుడు ఊపాసం నీళ్లు నిప్పులు లేక మేము రోళ్ళ వినవాడి ఇప్పుడు నాలుగు రోజులు ఈ రోళ్ళ వినవాడి ఏడుతున్నాం.
ఏంది గోస మాకు?
మాకు అయ్యనా అవనా ఎవరున్నారు చెప్పు? చేసుకుంటే బతుకుతాం, లేకుండా లేదు.
అందరు మా కోటయ్యరు మా కోటయ్యరు అంటారు కానీ మాట్లాడేటోళ్ళు ఎవరు లేరు.
మాకు ఎంత ఆధీనం పోతుంది అక్కడ పొలాలు అక్కడ చెప్పు. బర్రు గోదలు గీడ లైన్ కట్టినాం పొద్దుగల మబ్బుల నాలుగిటికి ఐదుటికి వచ్చి.
ఏంటి ఏమి ఏం గోస? ఆరు ఎకరాలకు ఒక్క బత్తిస్తే ఏం మొదలవుతుంది? ఏందుకు ఇట్లా చేస్తుర్రు సారు? ఈ ఏ ఊరి ఆ ఊరికి పంపితే రంది ఉండపోవు కదా. కట్టే జరుపుతున్నాం, బువ్వ తినలేక, ఇడ అన్నం లేక, నీళ్లు లేక. ఏంది గోస? ఈ గోస పడరాదు అసలు. రైతు బతుకు వేస్ట్. ఈ రాజులు మీరు కానీ మేము బతుకులు వేస్ట్ మరి.
ఏడు గంటలు ఏడున్నర ఎనిమిదిన్నరకు వచ్చినాం.
ఆ.
ఇప్పుడు ఎంత అవుతుందో టైం.
ఆ.
మరి ఈ కాళ్ళు కట్టెలు అవుతున్నాయి, దొరుకుతలేవు. వేసుకొని ఏం ఫైదా? అది టైంకు చల్లకపోయినాక పంట పండొద్దా మాకు? అటు పంటకు రాదా, ఇటు పైసలు లేవాయి. మా బతుకు ఏమైతే ఏం కథ తెలియదు.
ఏ ఊరికి వచ్చినావా?
మాది నాగాయపల్లి.
గతంలో ఏమైనా ఇబ్బంది ఉందా ఇట్లనే?
ఈ ఇబ్బంది అంటే ఉన్నది, ఉండ ఉన్నది ఉండే ఉంటుంది.
ఆ.
ఏం ఇబ్బంది ఉన్నా ఎవరేం చేయలేరు. కానీ మా ఇబ్బంది మాకే, కానీ మంద బత్తాలు ఇవ్వలేదు.
ఉమ్. సరే.